ప్రేమకు ప్రతిరూపం క్రిస్మస్ అని Lavanya public school correspondent Nagarjuna అన్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి లావణ్య పబ్లిక్ స్కూల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పెంతెకోస్తు క్రీస్తు సంఘం చర్చ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక క్రీస్తు ఆరాధకులు శాంతాక్లాస్ వేషధారణతో చిన్నారులను అలరించారు. విద్యార్థులకు చాక్లెట్లను పంచారు. అనంతరం క్రీస్తు చరిత్రను వివరించారు.
అందరికీ నమస్తేనండి. మతం అనేది మన దృష్టిలో మానవత్వాన్ని పెంచే విధంగా ఉండాలి. బయట ప్రపంచంలో అందరూ కూడా అనేకంగా జీవిస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళే, ఎవరి కులం వారిది, ఎవరి మతం వారిది. కానీ అన్ని కులాలు కలిసే చోటు ఏదైనా ఉందంటే అది ఒక్క స్కూల్ మాత్రమే అని భావిస్తాము. మా పిల్లల్లో అన్ని మతాలలో ఉన్న గొప్ప గొప్ప వాల్యూస్ అన్నీ తెలుసుకుని అందరూ ఒక సోదర భావంతో మెలగాలనే ఉద్దేశంతో ఈరోజు మేము క్రిస్మస్ సెలబ్రేషన్స్, అలాగే దీపావళి సెలబ్రేషన్స్ ప్రతిదీ కూడా నిర్వహిస్తూ ఉంటాము. ఈ సందర్భంగా ఎంతోమంది బయట నుంచి వచ్చిన వ్యక్తులు కానీ, స్కూలు యాజమాన్యం కానీ, పిల్లలు, టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ముల వలె మెలగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.